భారత రాజ్యాంగం మీద ప్రమాదం చేసిన చెప్పినటువంటి ఈ ముఖ్యమంత్రి మరి ఏ సెక్షన్ చెప్పిందో నాకైతే తెలియదు భారత రాజ్యాంగంలో ఉందో నాకు కూడా తెలియదు కానీ రోజుకొక ముఖ్యమంత్రి హోదాలో కట్టుబడి కప్పుతా ఉన్నాడు సమర్థించుకోవచ్చు నేనే పిసిసి ప్రెసిడెంట్ ఇంకా కొత్త పిసిసి ప్రెసిడెంట్ రాలేదండి బట్ ఇట్ ఈస్ వెరీ అన్ఫార్చునేట్ ఒక పార్టీ మీద గెలిచినటువంటి ఎమ్మెల్యేలకి ఇట్లా కండువాలు కప్పితే వాళ్ళ సభ్యత్వం కోల్పోతారని వాళ్ళ సభ్యత్వాన్ని రద్దు చేయమని పార్టీ వినాయకుల్ని ప్రోత్సహించిన సందర్భంగా కోర్టులు చెప్పినాయి ఒక రెండు మూడు సంవత్సరాల క్రితం కర్ణాటక హైకోర్టు కూడా చాలా స్పష్టంగా ఒక జడ్జిమెంట్ ఇచ్చింది ఒక పార్టీకి సంబంధించినటువంటి ముఖ్యమంత్రి ఇంకొక పార్టీకి సంబంధించినటువంటి శాసనసభ్యుల్ని వెంటాడుతూ వేటాడుతూ రాష్ట్ర శాసనసభ సమావేశాలు ప్రారంభమయ్యేసరికి ఒకరిని పొద్దుకొక జాయిన్ చేసుకోవడం పట్ల చూపిస్తున్న శ్రద్ధ వాయిదా ఏమైన విద్యార్థుల పట్లనో గ్రూప్ టూ గ్రూప్ త్రీ ఉద్యోగాలు పెంచమని కోరుతున్నటువంటి నిరుద్యోగుల పట్లనో లేదా రైతు బంధువు రైతు భరోసా రాలేదని బాధపడుతున్నటువంటి రైతన్నుల పక్షాన ముఖ్యమంత్రి గారు పనిచేస్తే బాగుంటుంది కానీ పాలనండు గాలికొదివి ఇంకొక ఆయన నెంబర్ టూ ఉన్న మంత్రి అని చెప్పుకున్న ఒక చెప్తాడు టీఆర్ఎస్ పార్టీ అట బిఆర్ఎస్ పార్టీ అట కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కూలదోయము అని చెప్పేంత దాకా వలసలు అంట ఆయన గెలిచింది వైఎస్ఆర్ సిపి జాయిన్ అయింది టిఆర్ఎస్ కాంగ్రెస్ అని ఆ గౌరవ మంత్రివర్యులు చెప్పినటువంటి వ్యాఖ్య బిఆర్ఎస్ పార్టీ వాళ్ళు మా పార్టీ ప్రభుత్వాన్ని కూలగొట్టము అని చెప్పేందుకే ఈ చేరికల్ని కొనసాగిస్తాడట నేను అడుగుతున్న రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని ఇట్లాంటి ప్రకటనలు ఇస్తున్నటువంటి మంత్రుల్ని దయచేసి వెంటనే భద్రం చేయండి రాహుల్ గాంధీ గారు చేతిలో పట్టుకుని తిరుగుతున్న కాన్స్టిట్యూషన్ ఆఫ్ ఇండియా అనే పుస్తకాన్ని ఒకసారి దయచేసి చదువుని మీరు గుంపి మేస్త్రి అయితే మీకు అది చదువుతే అర్థం కాకపోతే పక్కన ఉన్నటువంటి మీ సెక్రటరీలతో చదివించుకొని వేరే పార్టీ బీఫా మీద గెలిచిన ఎమ్మెల్యేలకి ముఖ్యమంత్రి కండువా కప్పకూడదు అనేటువంటి నియమాన్ని పాటించండి ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించండి అని చెప్పి ఈ సందర్భంగా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రికి నేను కార్యాలయం అంటే ఏదో ప్రెస్ మీట్ల కోసం కాకుండా ఒక మంచి లైబ్రరీ భారతీయ జనతా పార్టీ సంస్థాగత నిర్మాణం పార్టీ భవిష్యత్తులో అంత్యోదయ కాన్సెప్ట్ కోసం పేద ప్రజలకు చేరువడం కోసం తీసుకునేటువంటి అన్ని కార్యక్రమాలని ఇక్కడ నుంచే భవిష్యత్తులో నిర్వహిస్తామని తెలియజేయటం సంతోషిస్తా ఉన్నాను